హాయ్ అండి, ఎన్నో పోషక విలువలు ఉన్న తామర గింజల కర్రీ అండి. అదేనండి పూల్ మఖానీ. దీన్ని మన క్యాటరింగ్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఆయిల్లో పూల్ మఖానీ వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇది ఎంతవరకు ఫ్రై అయ్యాలంటే ఇలా నొక్కి చూస్తే మనకి ముక్కలు ముక్కలు గిరగాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్ మీద పక్క తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని తర్వాత దీంట్లోకి జీడిపప్పును కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కాజు అనేది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను పూల్ మఖానీ వేపుకున్న పూల్ మఖానీ కూడా వేసేసుకొని ఇందులోకి పసుపు, కారం, గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత వాటర్ వేసుకోవాలి. ఇలాగా తగినంత ఉప్పు, తర్వాత కరివేపాకు, కసూరి మేతి వేసి బాగా ఫ్రై చేసుకుని మీడియం ఫ్లేమ్ మీద దీన్ని మగ్గించుకోవాలి. అంతేనండి, పూల్ మఖానీ కర్రీ రెడీ అయిపోయింది. చపాతీ రైస్లోకి సూపర్ టేస్ట్ ఉంటుంది. Thanks for watching.